హలో ఫ్రెండ్స్, నమస్తే. బంగారం కొత్త రికార్డ్, భారీగా పెరిగిన ధర. బంగారం ధర మళ్ళీ కొత్త గరిష్టాలను తాకనున్నాయి. వరుసగా 3 రోజులుగా బంగారం ధర పెరుగుతుంది. శనివారం బంగారం ధర 700 రూపాయలు పెరిగింది. 3 రోజుల్లో 10 గ్రాముల బంగారం ధర 1420 రూపాయలకు పెరిగింది. వరుసగా 6 రోజులు పరిశీలించిన తర్వాత ఈ ధర 1600కు చేరింది. గత 10 రోజుల్లో బంగారం ధర ఎంత పెరిగిందో పరిశీలిస్తే ఏకంగా 3000 వరకు పెరిగింది. దీంతో జల్గావ్ బులియన్ మార్కెట్లో బంగారం ధర 80,000 రూపాయలకు పైగా చేరింది. జీఎస్టీతో బంగారం ధర టోలా 82,812 రూపాయలకు చేరింది. అయితే శుక్రవారం జల్గావ్లోని సర్పా మార్కెట్లో బంగారం ధర 700 పెరిగింది. రాబోయే పెళ్లిళ్ళ కారణంగా బంగారానికి డిమాండ్ పెరిగింది. అలాగే అంతర్జాతీయ మార్కెట్లో బంగారం, వెండి ధరలు కూడా పెరిగాయి. దీనివల్ల బంగారం ఖరీదు అవుతుంది. ఇప్పుడు బంగారం ధర 80,400 రూపాయలుగా మారింది. 4 నెలల తర్వాత బంగారం ధర 80,000కు చేరింది. అయితే రానున్న వారం బంగారం ధర స్థిరంగా ఉంటుందని, రానున్న రోజుల్లో మరింత పెరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు.